ఏం కాయలమ్మా?
చెరుకు రసం.
ఈ చెరుకు రసాలండి. మా అమ్మ పేపర్లని ఒక్కొక్క పేపర్లోని నీట్గా చుట్టబెట్టి రంగు వచ్చేలాగా చుట్టబెట్టింది. అయితే కొంచెం రంగు అయితే వచ్చినాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక బ్యాగ్లో వేయడానికి అని చెప్పేసి ఆ పేపర్లు తీసి చూపించింది. చూడండి ఎలా చుట్టబెడుతుందో. ఇవి రంగు రావాలంటే మనం ఇలాగా రెండేసి కాయలు పేపర్లో వేసి చుట్టబెడితే చక్కగా రంగు అయితే వస్తాయండి. ఇలా చూపించమ్మా. ఇదిగోండి, ఇవి ఇలాగే మళ్ళీ బ్యాగ్లో పెట్టేసి ఇస్తుందండి. ఇంకా చాలా కాయలు ఉన్నాయి. మేము మోసుకెళ్ళాం బాబా, మాకు వద్దు అని అంటే మనిషి ఒప్పక అలాగా ఒక దగ్గరగా ఇందులో 2 పెట్టింది కదా, 5, మొత్తం 10 కాయలు అనుకుంటా అండి. ఇక దీంతో 10 కాయలు, మొత్తం 10 కాయలు అయితే తీసుకెళ్తున్నాను. ఇవి బయట బజార్లో కొనాలంటే బోల్డు రేటు. ఇది సొంత చెట్టు మూలానే మనకు నచ్చినట్టుగా ముగ్గేసుకుని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తినచ్చు ముగ్గిన తర్వాత. అదిగో చూడండి ఎంత చక్కగా చుట్టబడుతుందో. ఈ చుట్టబెట్టినవన్నీ కూడా అదిగో. ఈ సలహా కూడా నేనే ఇచ్చుంటానండి. ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు బోలు కాయలు వచ్చేసినాయి అమ్మా, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటా ఉంది. పేపర్లు వేసి దగ్గరికి చుట్టబెడితే చక్కగా రంగు వస్తాయి, తర్వాత తినొచ్చు. నువ్వు బయటికి వెళ్ళి ఏం కనుక్కుంటావు, నువ్వు ఈ కాయలు ముగ్గిన తర్వాత తినొచ్చమ్మా అని చెప్తా ఉంటాను నేను. ఆ చెప్పిన పాపానికి నేను వచ్చాను, నేనే తీసుకెళ్ళిపోతున్నాను ఈ కాయలన్నీ. మొత్తం 10 కాయలే అండి. మళ్ళీ వచ్చినప్పుడు చాలా కాయలు ఉంటాయి. మా ఇంట్లో 2 చెట్లు ఉన్నాయండి. ఒకటేమో చెరుకు రసాలు, రెండోది కొత్తపల్లి సువర్ణ రేఖ, సువర్ణ రేఖ అనమాట. ఇది కూడా మాకే ఆవకాయకు రెడీ అయితే చేసిందండి మా అమ్మ. నేనైతే ఈరోజు తీసుకెళ్ళను అని చెప్పాను. మనం బస్ మీద వచ్చి తీసుకెళ్ళాలి, బండ మీద అయితే కుదరదండి, ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కదా, అందు గురించి. నా వరకు అయితే ఇలా అయితే పెడుతుంది మా అమ్మ. మనం కారం ఇవన్నీ తెచ్చుకుంటే పెడుతుందండి. కాకపోతే ఈ చారు మా అమ్మ ఊర్లోకే ఎండుమిరపకాయలు ఇస్తే ఆడించేసి ఇలా అయితే రెడీ చేసింది. ఇదిగో అండి, ఇది కొత్తపల్లి కొబ్బరి. అంటే మనకి అర్థమైపోతుంది, ఇలా కొంచెం రంగు ఉంటుంది కొత్తపల్లి కొబ్బరికి.
సువర్ణరేఖ.
సారీ అండి, ఇది సువర్ణ రేఖ.
సువర్ణరేఖ.
ఇలాగా రంగు ఉంటుంది అనమాట. అన్ని ముక్కలు ఇలా ఉంటాయి, కొన్ని ముక్కలు ఇలా ఉంటాయి అన్నమాట. ఇది నాకు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇంకొకటి మాగా పచ్చడి కూడా పెట్టింది, అయితే అది ఇప్పుడు చూపించడానికి అవ్వదండి, అది లోపల ఎక్కడ ఉంది, నేను బయట ఉన్నాను.
ఈ ముక్కలన్నీ పచ్చడి పెడుతుంది. నేను అంతా తీసుకెళ్ళనండి, కొంచెమే తీసుకెళ్తాను. ఇదిగో అండి, శుభ్రంగా కోసేసి ఎండలో ఎండబెట్టేస్తుందండి మా అమ్మ. ఈ వేస్ట్ కాయలు అయితే ఇలా పెట్టేస్తుంది పక్కన. ఏమేమి కొనుక్కోలేదు, మా చెట్టు కాయలు అనమాట. ఇంకా చాలా ఉన్నాయి. అయితే తీసుకెళ్ళే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి పెడుతుంది. నేను ముందు వచ్చాను కాబట్టి నాకు మాత్రం పెట్టేసి ఇచ్చేస్తుంది మా అమ్మ. ఓకేనా?